ఛాన్స్ ఇచ్చింది నిరుద్యోగులే. ఈరోజు ఎండ్ ఆఫ్ the day ఈ కొత్త గవర్నమెంట్ కూడా 6 మంత్స్ అవుతున్నా కూడా అట్లాంటి వైఖరే కనిపిస్తుంది మాకు. ఎటువంటి చేంజెస్ అనేది కనిపిస్తలేదు. ఈరోజు మాతో పాటు మా అమ్మ కూడా పార్టిసిపేట్ చేస్తుంది. రేపు ప్రతి ఒక్క స్టూడెంట్స్ తో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చి కూర్చుంటారు. ఎంత వీలైతే అంత తొందరగా సీఎం స్పందించి మా డిమాండ్స్ అన్నింటినీ పరీక్షించేసి రమ్మని చెప్పండి, సీఎంని కూర్చోమని చెప్పండి. మేము కదా చెప్తాము మా ప్రాబ్లమ్స్ ఏందని చెప్పేసి, మాతో డిస్కషన్స్ చేసి అప్పుడు డెసిషన్ తీసుకోమని చెప్పండి. మేము లైక్ ఎన్ని ఇయర్స్, 2 ఇయర్స్, 3 ఇయర్స్ నుంచి కంటిన్యూ ప్రిపరేషన్లోనే ఉన్నాం సార్. ఇంకెప్పుడు న్యాయం జరుగుద్ది మాకు? అంతే.
ఎందుకు ధర్నా చేస్తారు? మీ డిమాండ్లను సీఎం వింటాడనే నమ్మకం ఉందా? మొన్న డిఎస్సికి సంబంధించి చూసారు కదా,
లేదు సార్, నేను గ్రూప్ 1 ఆస్పిరెంట్, గ్రూప్ 2 కూడా ప్రిపేర్ అవుతున్నాను. గ్రూప్ 1 గ్రూప్ 2 కూడా రెండు మాకు, నేను గ్రూప్ 1 ఆల్రెడీ క్వాలిఫై అయ్యా సార్ ప్రిలిమ్స్. సో ఇవాళ సీఎం ఎంత నీచంగా మాట్లాడుతున్నాడు అని అంటే, మేము గూండాలం అనేసి, మాకు పొలిటికల్ పార్టీస్ వల్లే, లేకపోతే ఇవాళ అశోక్ నగర్లో ఉన్న స్టడీ సర్కిల్ సెంటర్స్ అన్నీ మాకు మాఫియాగా ఉన్నాయి, మేము స్వచ్ఛందంగా వచ్చినాం సార్. ఇవాళ ఎవరు మాకు రూపాయి ఇవ్వలేదు. మా ఉద్యోగాలు తెలంగాణ పోరాటం, నా చిన్నప్పటి నుండి నేను నా 9th 10thలో నేను తెలంగాణ మూవ్మెంట్లో ఉన్నాను సార్. సో మేము పోరాడిందే ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి గత 10 సంవత్సరాల్లో ఏమీ మాకు సరిగ్గా జరగలేదు. సరే, మార్పు కోసం అనేసి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేసి ఇంత గెలిపిస్తే ఇది కూడా సేమ్ మేము అదే దారిలో నడుస్తామన్నట్టుగా నడుస్తున్నారు తప్పితే ఒక విద్యార్థి మరి ప్రాబ్లమ్స్ ఏంటి, దానికి సొల్యూషన్స్ ఏంటి అన్న డిసిషన్ లేదు. చాలా మొండి వైఖరి పాటిస్తున్నది గవర్నమెంట్. అసలు మా బాధ వింటారని కూడా నమ్మకం లేదు. ఈ ప్రొటెస్ట్లు ఇట్లా ఏమైనా చేస్తే, కనీసం మా హక్కులతోని మేము ప్రొటెస్ట్ ఏమైనా చేస్తే కనుక వింటారేమో అని ఆశ కొద్దీ ఇవాళ ఉన్నాం సార్ ఇక్కడ మేము.
మీరు ఎందుకమ్మా నమ్మకం ఉందా?
మా పిల్లలు సార్, నేను వీళ్ళ సపోర్ట్ కోసం వచ్చాను సార్ మంచిర్యాల నుంచి.